వృషభరాశి వారికి తొమ్మిది, పది, పదకొండు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్టే అని మనం చెప్పొచ్చు. అలానే కాకుండా కోట్లు వచ్చి పడతాయి. అద్భుతమైన ఫలితాలతో మీరు దూసుకువెళ్ళే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. అలానే కాకుండా ఈ వృషభ రాశి వారికి అండి అద్భుతాలంటే అద్భుతాలు అనమాట. ఎలా అంటే పట్టిందల్లా బంగారం కాబోతుంది. అనేక రకాల సమస్యల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అన్ని విధాలుగా కూడా ఏంటంటే మీకు అనుకూలత ఎక్కువగా ఉంటుంది, దైవానుగ్రహం కలుగుతుంది, పుష్కలంగా ధనం వస్తుంది, చక్కటి అభివృద్ధి అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా మీరు అంటే కొన్ని విందు వినోదాలలో పాల్గొనటం, కొన్ని శుభకార్యాలలో పాల్గొనటం, సొంతంగా ఇంట్లో శుభకార్యాలు చేయటం, ఇవన్నీ కూడా ఈ మూడు రోజుల్లో జరుగుతుందని చెప్పొచ్చు. అసలు ఈ వృషభ రాశి వారికి ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, ఏ పరిహారం చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా వృషభ రాశి వారికి భగవంతుడు ఎప్పుడు కూడా కష్టాలు ఇస్తూ ఉంటాడు. అయినప్పటికీ కూడా ఏంటంటే వీరు ఎక్కడ కూడా అండి నిరుత్సాహపడిపోరు. కష్టాల కోసమే మేము పుట్టామా అన్నట్టుగా ఏంటంటే కష్టపడిపోతూ ఉంటారు. కష్టాలు వీళ్ళకి ఏంటంటే కనుక అలవాటు అని చెప్పొచ్చు. అంటే వృషభ రాశి వారు అందరూ ఇలాగే కష్టాలకు అలవాటు పడిపోయారని చెప్పలేం. కానీ కొంతమందికి ఏంటంటే కొంచెం బాధ కలగవచ్చు, లోలోన దుఃఖించుకుంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కష్టం చేస్తేనే కదా అంటే ముందుకు వెళ్ళగలుగుతాం, అనుకున్న గోల్ని రీచ్ అవుతాం అన్నట్టుగా ఇంకా కష్టపడుతూ ఉంటారనమాట. కానీ ఈ రాశికి ఏంటంటే కనుకనండి విలువ అనేది ఉండదు, గౌరవ మర్యాదలు అనేవి ఉండవన్నమాట. కొంతమంది ఏంటంటే కనుక శత్రువులండి, వీరి యొక్క బంధువులే అనమాట. బయటి వారు ఎవరేం కాదు, వీళ్ళలోనో ఏంటంటే కనుక శత్రువులు వీళ్ళ చుట్టూదా ఉంటారండి. వీళ్ళతో ఎంత బాగుంటారంటే కనుక ఏదో వాళ్ళు పెడితేనే వీరు బ్రతికినట్టు, ఏదో వాళ్ళు తెచ్చి ఇస్తుంటేనే వీరు బాగుపడ్డట్టు ఉంటూ ఉంటారు. సలహాలు ఇస్తారు, సూచనలు ఇస్తారు, అక్కడి మాటలు ఇక్కడ చెప్పటం, ఇక్కడి మాటలు అక్కడ చెప్పటం, అంతా కూడా వీళ్ళని ప్రోత్సహించినట్టే అనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ తర్వాత ఏంటంటే కనుక వీరు చెప్పే మాటలు తీసుకెళ్ళి వేరే వాళ్లకు చెప్పి వీళ్ళని ఇబ్బంది పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. వీళ్ళ బంధువర్గమే అనమాట అండి. వీళ్ళ బంధువర్గంలోనే వీరికి అధికంగా శత్రువులు ఉన్నారని చెప్పొచ్చు. వీళ్ళు ఏంటంటే కనుక అందరినీ గుడ్డిగా నమ్ముతారు కాబట్టి చాలా మోసపోతారని చెప్పొచ్చు. అలానే కాకుండా మోసపోయినప్పుడల్లా కూడా బాధపడతారు. బాధపడటం తప్ప ఏం చేయలేం కదా అనుకుంటారు. అయినప్పటికీ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, మన పర్సనల్ విషయాలు ఎంత మంచి వాళ్ళైనా సరే అనేది చెప్పుకోకూడదు. ముఖ్యంగా వృషభ రాశి వారైతే ఎవ్వరికీ మీ పర్సనల్ విషయాలను చెప్పకండి. ఏదైనా పర్సనల్ ఉంటే మీ ఫ్యామిలీతో మీరు చర్చించుకోండి, మీ ఫ్యామిలీ అంటే మీ ఫ్యామిలీకి చెప్పండి. అంతేగాని మీతో చనువుగా ఉన్నారు కదా మీ బంధువులని వాళ్ళతో చెప్పటం వల్ల ఏంటంటే వాళ్ళు కొంచెం కుళ్ళుకునే రకాలండి. మీరు బాగున్నారనుకోండి వారు ఏడుస్తారు, మీరు చెడిపోయారనుకోని వారు నవ్వుతారు. ఇలా ఉంటూ ఉంటారు మీ చుట్టూగా ఉండేవారు. కాబట్టి చూసుకోండి, చూసుకొని తగు జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఆ తర్వాత ఈ వృషభ రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే మంచి వ్యక్తులండి. అందరూ ఎదగాలి, అందరూ బాగుండాలి అని కోరుకుంటారు. మనం కూడా అందులో ఉండాలి. అలానే కాకుండా ఎవరు ఎదిగినా కానీ వీళ్ళకి ఏంటంటే కనుక అనవసరం అని చెప్పొచ్చు. కానీ కుళ్ళు కుతంత్రాలు లేకుండా అంటే నిజాయితీగా ఉండే వ్యక్తులు ఈ వృషభ రాశి వారు. అంటే న్యాయానికి ధర్మానికి ఎక్కువగా విలువనిస్తారండి. అంటే ఒకరిని తొక్కేయాలి, ఒకరిని పాతాళంలో పడేయాలి అన్నట్టుగా కాకుండా ఎవరిది అంటే ఎవరి పని వాళ్ళది, వాళ్ళు ఆ పని చేసుకున్నారు, నేను ఈ పని చేస్తున్నారు, వాళ్ళు ఎదుగుతారు నేను ఎదుగుతాను అన్నట్టుగా ఉంటారు. కానీ నేనే ఎదగాలి, నేనే గెలవాలి, నేనే నెగ్గాలి అన్నట్టుగా కాదు, అందరూ ఉండాలి అన్నని అన్నట్టు కోరుకుంటారనమాట. వృషభరాశి వారు మంచివారు కాబట్టి భగవంతుడు ఎన్ని కష్టాలు ఇచ్చినా కానీ ధనం మాత్రం సమయానికి ఇస్తూ ఉంటాడు. కొంతమంది వృషభ రాశిలో ఉండేవాళ్ళండి చాలా మంచి వ్యక్తులండి. ఎలా అంటే కనుక వీరికి లేకున్నా కానీ నలుగురికి పెట్టే రకం అనమాట వృషభ రాశి వారు. అలానే కాకుండా సహాయ సహకారాలలో వీళ్ళు ముందుంటారండి. ఏదైనా ఎవరికైనా కష్టం వస్తే ఆ కష్టాన్ని తీర్చే అందుకు ఏంటంటే కనుక వీరి అంతు సహాయం అయితే చేస్తూ ఉంటారు. అయినప్పటికీ కూడా కొంతమంది ఏంటంటే వీరిని అర్థం చేసుకోకుండా కొంచెం ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలానే ఇంకా ఏంటంటే కనుక మనం చూసుకున్నట్టయితే ఈ మూడు రోజులు కూడా అండి బ్రహ్మాండంగా ఉండబోతుంది. నక్కతోక తొక్కినట్టే అనమాట. ఫైనాన్షియల్గా బాగుంటుంది, ఆర్థికంగా బాగుంటుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. ప్రతిదీ కూడా మీరు అనుకూలంగా మార్చుకునే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగాలలో బదిలీలు అయ్యే అవకాశం అయితే ఉంటుంది. జీతాలు పెరుగుతాయి, మంచి వేతనం మీరు అందుకునే అవకాశం కూడా కనిపిస్తుంది అనమాట. అంటే పెద్ద పెద్ద పోస్టులు వస్తాయి, పెద్ద పెద్ద అంటే స్థితికి ఎదుగుతారని మనం చెప్పలేం, కానీ చిన్న చిన్న మార్పులు చేర్పులు అయితే జరిగే అవకాశాలు అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి అనమాట. వృషభరాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వృషభరాశి వారికి ఏంటంటే కనుక నక్కతోక తొక్కినట్టే ఎందుకన అనాల్సి వచ్చిందంటే కనుక మీకండి ధనలాభం కలుగుతుందన్నమాట. అది వ్యాపార పరంగా కావచ్చు, లేదంటే కనుక బిజినెస్ పరంగా కావచ్చు. అలానే కాకుండా మనం చూసుకుంటే మీరు ఒక వస్తువు కావచ్చు, ఒక భూమి కా అంటే ఇలా భూలాభం కావచ్చు, వస్తువు లాభం కావచ్చు, అలానే వాహన లాభం కూడా మీకు కలిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఆ డబ్బు వస్తుంది. కాబట్టి మీరేంటంటే కనుక సొంతంగా పెట్టుకోవాలనుకున్న వ్యాపారం అది చిన్నదా పెద్దదా పక్కన పెడితే మాత్రం ఖచ్చితంగా సొంత వ్యాపారం అయితే పెట్టే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. దాని ద్వారా ఏంటంటే కనుక మీరు నక్కతోక తొక్కినట్టే మీ చేతులతో మీరు సొంత వ్యాపారాన్ని ప్రారంభించినా, లేదంటే కనుక ఒక వస్తువు వాహనం కొని దాన్ని ఏంటంటే కనుక మీరు ఉపయోగించుకున్నా మీకైతే అద్భుతాలంటే అద్భుతాలు జరుగుతాయన్నమాట. అద్భుతమైన ఫలితాలతో మీరు దూసుకువెళ్ళే అవకాశం కూడా ఇక్కడ ఉంటుంది. కాబట్టి మీరు నక్కతోక తొక్కినట్టే అని చెప్పొచ్చు. రావాల్సిన ధనం కూడా చేతికి అందుతుంది. కాబట్టి కొంచెం ఏంటంటే కనుక హ్యాపీనెస్ అనేది ఉంటుందన్నమాట. అలానే మీరు ఇంట్లో చేయాలనుకున్న శుభకార్యాల పరకు కూడా అండి డబ్బు తగ్గిపోతుంది, అడిగాము ఇస్తారో లేదన్నట్టుగా బాధపడిపోతున్నారు కదా, ఆ డబ్బు కూడా ఖచ్చితంగా మీ చేతికి అందుతుంది. కాబట్టి హ్యాపీనెస్ అనేది ఉంటుందన్నమాట. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక మనం ఇక్కడ చూసుకున్నట్టయితే భార్య పరంగా కూడా అండి డబ్బు వచ్చే అవకాశాలు ఉంటాయి. మనకు తెలిసిన వాళ్ళు కూడా మనం ఏంటంటే కనుక డబ్బు ఇచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అనమాట. ఇక మనము చూసుకున్నట్టయితే ఏంటంటే డబ్బు పరంగా అయితే ఇబ్బంది అయితే లేదండి. డబ్బు పరంగా ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. కొంచెం ఏంటంటే కనుక దూర ప్రయాణాలు చేయాల్సిన అవసరం రావచ్చు. కొంచెం చూసుకోండి, తగు జాగ్రత్తలు తీసుకోండి. వడదెబ్బ తగిలే అవకాశం అయితే ఉంటుంది. కొంచెం అంటే అనారోగ్యానికి గురయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువగా అనారోగ్యం వస్తుందని మనం చెప్పలేం, కానీ కొద్దిపాటి అనారోగ్యానికి అయితే గురవుతారు. అది కూడా కొంచెం జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోండి, తొమ్మిదవ తేదీ అంతా కూడా బాగా అనుకూలంగా ఉంటుందన్నమాట. తొమ్మిదవ తేదీ శుక్రవారం కాబట్టి వీలుంటే ఏంటంటే కనుక లక్ష్మీదేవికి మీరు దీపం పెట్టడం, పూజ చేసుకోవటం, ఆ తల్లికి నమస్కారం చేసుకోవటం, అలానే కాకుండా ఆ తల్లిని అంటే పూజించడం, ఆరాధించడం చెయ్యండి. ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఇంకా మీరు దూసుకువెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట.
అంటే మీకు ఇక్కడ అప్పులు తీరుతాయన్నమాట. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే సంపద పెరుగుతుంది కాబట్టి అప్పులను తీర్చుకోగలుగుతారు. అప్పుల కూబిలో నుంచి మీరు ఏంటంటే కనుక బయటపడే అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుందండి. కాబట్టి ఆ తల్లిని పూజించేటప్పుడు మీరు ఈ విధంగా ఏంటంటే కనుక దీపం పెట్టడం, ఎరుపు రంగు పుష్పాలు సమర్పించుకోవటం, నమస్కారం చేసుకోవటం, ప్రదక్షిణలు చేయటం, లక్ష్మీదేవి మంత్రాన్ని పఠించటం ఇలాంటివి చేస్తే మంచి ఫలితాలు అయితే చూడగలుగుతారు. ఈ రోజంతా కూడా బాగుంటుంది, అనుకూలత ఎక్కువగా ఉంటుంది, ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది, విజయాన్ని పొందే అవకాశం అయితే ఉంటుంది. అన్ని రంగాల వారికి బాగుంటుంది. వృత్తి ఉద్యోగ పరంగా కూడా బాగుంటుంది, భార్యాభర్తల పరంగా బాగుంటుంది. అమ్మ నాన్నకు ఏంటంటే కనుక ఉండే అనారోగ్యం తొలగిపోయి వాళ్ళ వల్ల కూడా మీకు ఏంటంటే మంచి జరిగే అవకాశం అయితే ఉంటుంది. పురాతన ఆస్తుల మీద చర్చించే అవకాశం అయితే ఉంటుంది. కోర్టు కేసుల పరంగా కూడా మీదే పై చెయ్యి అవుతుందని మనం చెప్పొచ్చు. అన్ని విధాలుగా చూసుకుంటే బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక పదవ తేదీ శనివారం వీలుంటే ఏంటంటే కనుకనండి మీరు అంటే ఉప్పు కానీ నువ్వులను కానీ దానం చేసుకోండి. అలా చేస్తే ఏంటంటే కనుక శని నుంచి విముక్తి కలుగుతుంది, రాహుకేతు ప్రభావాల నుంచి మీరు బయటపడగలుగుతారు. అలానే కాకుండా మీకు ఇంకా మంచి జరుగుతుంది. ఈ రోజు వీలుంటే ఏంటంటే కనుక శని ఆలయం కానీ హనుమ ఆంజనేయ స్వామి ఆలయానికి కానీ వెళ్ళేసి అక్కడ ఏంటంటే కనుక ప్రదక్షిణలు చేయటం, కాసేపు గుళ్ళో కూర్చోవటం, దాన ధర్మాలు చేయటం ఇలాంటివి చెయ్యండి. దాన ధర్మాలు అంటే కనుక పెద్ద పెద్ద దాన ధర్మాలు కాదు, మీకు తోచిన దాన ధర్మాలు చేస్తే చాలా మంచిదన్నమాట. ఫలితాలను అయితే ఎక్కువగా చూడగలుగుతారు. ఈ రోజు కూడా అన్ని రంగాల వారికి బాగానే ఉంటుంది, ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. మీకేంటంటే కనుక పని ప్రెషర్ అంటే పెరిగి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి అది చూసుకోండి. పని చేసే దగ్గర ఏంటంటే కనుక సమయానికి పని జరగదు కాబట్టి కొంచెం డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఏంటంటే కనుక కొంచెం ఇబ్బందికరంగా ఉండే అవకాశం అయితే నాలుగు గంటల తర్వాత కనిపిస్తుంది అనమాట. అనుకున్న పనులు జరగటం లేదు, ఎందుకు ఇలా అంటే ఆగిపోతున్నాయని కొంచెం బాధపడతారు. అలానే కాకుండా ఇంట్లో జరగాల్సిన అంటే శుభకార్యాల మీద చర్చించే అవకాశం అయితే ఉంటుంది. బంధువర్గంతో కలుస్తారు, దూర ప్రయాణాలు చేస్తారు. అలానే ఏంటంటే కనుక ప్రయాణాలలో అంటే మంచి జరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక ఇబ్బందికరంగా ఉంటుందండి ప్రయాణం వల్ల, కాబట్టి అది కూడా మీరు చూసుకోండి. మిగతా అదంతా కూడా మీకైతే పర్ఫెక్ట్గా ఉండబోతుంది. దైవానుగ్రహం ఉంది కాబట్టి మంచి జరుగుతుంది. అలానే దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా మంచి ఫలితాలను అయితే పొందే అవకాశం అయితే ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తుంది అనమాట. ఇక ఆ తర్వాత మీకు అంటే తొమ్మిదవ తేదీ బాగానే ఉంటుంది, పదవ తేదీ బాగానే ఉంటుంది. పదకొండవ తేదీ మనం చూసుకున్నట్టయితే ఆదివారం కాబట్టి ఆదివారం రోజున ఏంటంటే వీళ్ళుంటే అండి నిమ్మకాయతో ఏంటంటే పరిహారం కూడా చేసుకోండి. ఆదివారం కూడా అనుకూలత ఎక్కువగానే ఉంటుందన్నమాట, ఇబ్బంది లేదు. దూర ప్రయాణాలు ఈ రోజు ఎక్కువగా చేయాల్సిన పని రావచ్చు. ఇంటికి బంధువర్గం అంటే నుంచి పిలుపు రావటం, లేదంటే కనుక శుభకార్యాలు జరిగే వాటి మీద చర్చించటం, చిన్న చిన్న శుభకార్యాలను కూడా ఇంట్లో చేసుకోవటం, బంధువులతో కలవటం, హ్యాపీనెస్ అనేది ఉండటం. అలానే కాకుండా ఏంటంటే భగవంతుడి యొక్క దర్శనానికి వెళ్ళటం, అలానే వచ్చేసి ఏంటంటే పెద్ద పెద్ద టూర్లకు వెళ్ళటం, ఇవన్నీ కూడా మనం చూడగలుగుతాం అనమాట. అలానే వచ్చేసి ఏంటంటే కనుకనండి ఇక్కడ కొన్ని అంటే మీ పర్సనల్కు సంబంధించిన విషయాల మీద కూడా చర్చ జరుగుతుంది. వివాహపరంగా ఎవరికైతే వివాహం జరగటం లేదో అలాంటి వాళ్ళకి ఏంటంటే వివాహ ప్రాప్తి కలుగుతుంది కాబట్టి ఇక్కడ అమ్మాయి ఉన్నారు, అక్కడ అబ్బాయి ఉన్నట్టు మాటల సంప్రదింపులు జరిగే అవకాశాలు కూడా ఇక్కడ క్లుప్తంగా కనిపిస్తున్నాయి. సంతాన పరంగా బాగుంటుంది, మంచి అభివృద్ధి ఉంటుంది, మంచి పురోగతి కూడా మీకు అంటే కలుగుతుందని చెప్పొచ్చు. మంచి ప్రశంసలు కూడా అందుకుంటారండి. అంటే ఇలా పెంచారు పిల్లల్ని, ఇలా పెంచినందుకు అంటే మీకు గర్వంగా ఉంటుంది. కొంతమంది మిమ్మల్ని అప్రిషియేట్ చేసే అవకాశం కూడా ఉంటుంది, పెంపకం బాగుందని. అలానే కాకుండా మీరు పెంచే విధానం పద్ధతి అంతా కూడా మాకు నచ్చిందని కొంతమంది మిమ్మల్ని పొగడతలతో ముంచెత్తుతారని కూడా చెప్పొచ్చు. అలానే పొగడతలకు పడే రకం కాదు, కాకపోతే ఏంటంటే కనుక మీ పెంపకం నిజంగానే బాగుంటుంది. వృషభ రాశిలో ఉండేవాళ్ళు అంటే బాగా ఒక అంటే ఒక క్రమశిక్షణగా పెంచుతూ ఉంటారు పిల్లల్ని. అందరూ పెంచరా అండి అంటే కనుక అలా కాదండి. వృషభ రాశి వాళ్ళైతే అంటే మనం కష్టపడుతున్నాం, మన పిల్లలు కూడా ఇంత కష్టపడకూడదు అన్నట్టుగా వీళ్ళు అంటే చక్కగా అండి కష్టం విలువ తెలవాలి, కాకపోతే మరీ ఎక్కువగా కష్టపడకూడదు అన్నట్టుగా ఉంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత మీకు బాగానే ఉంటుందండి. పదకొండవ తేదీ కూడా బాగానే కలిసి వస్తుంది, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే లేదు. మంచి ఫలితాలను అయితే చూడగలుగుతారు, అద్భుతాలను చూసి ఆశ్చర్యపోగలుగుతారు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కనుక నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఎవరైనా డబ్బు అడిగితే ఇవ్వకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఎవరైనా అంటే కొంతమంది చెప్పుడు మాటలు ఉంటాయి కదా, అవి వినకండి. అవి వింటే ఏంటంటే కనుక మీకే ఇబ్బంది కలుగుతుందన్నమాట, మీకే బాధలు కలిగే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి మీరేంటంటే చెప్పుడు మాటలు అంటే మీ కళ్ళతో చూడండి, మీరేంటంటే కనుక నమ్మకండి. కొంతమంది వచ్చి చెబుతారు కావాలని మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మీరు అంటే ఇబ్బందికి గురైతే వాళ్ళకి ఏంటంటే అదో ఆనందం అనమాట, అదో హ్యాపీనెస్ అనేది ఉంటుంది. కాబట్టి ఎవరైనా ఏదైనా చెప్తే మీరు వినకండి, వాటిని అవాయిడ్ చేసేయండి. తెలిసినా కానీ తెలియనట్టు ఉండండి. శత్రువుల ముందు ఎప్పుడు కూడా ఏది తెలిసినా కానీ తెలియనట్టే మనం నటిస్తూ ఉండాలి. అలాంటప్పుడే మనకు మంచి ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇక ఆ తర్వాత మీరు ఏంటంటే కనుక ఆదివారం గుర్తుపెట్టుకోండి, లేదంటే సోమవారం కూడా మనకు పౌర్ణమి వస్తుంది పన్నెండవ తేదీ కాబట్టి వీలుంటే ఆదివారం, లేకపోతే సోమవారం, ఈ రెండు రోజుల్లో మాత్రం ఈ నిమ్మకాయ పరిహారం అయితే ఖచ్చితంగా చేయండి. ఏం చేయండి అంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకోండి, పండింది తీసుకోండి. ఇది ఎందుకంటే కనుక కొంచెం మీకు అంటే దిష్టి దోషాలు కావచ్చు, లేదంటే కనుక నరదిష్టి వల్ల మీరు సఫర్ అవుతున్నట్టయితే దాని నుంచి విముక్తి కలిగించుకోవటానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. పండిన నిమ్మకాయని తీసుకొని తల చుట్టూతో పదకొండు సార్లు తిప్పి దాన్ని ఏంటంటే కనుక కాలి కింద పెట్టి తొక్కండి. ఇది బయట చేస్తేనే చాలా మంచిది, ఇంట్లో చేసుకుంటే తొక్కలేం కదా, కాబట్టి బయట మీకు వీలున్న ప్రదేశంలో చేసేసుకోండి. చూడండి, దీనివల్ల అయితే మంచి ఫలితం అయితే పొందే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట. మంచి ఫలితం పొందుతారు. నిమ్మకాయ పరిహారం కూడా పర్ఫెక్ట్గా మీకు పనిచేస్తుంది. అలానే కాకుండా ఫలితాన్ని ఎక్కువగా తెచ్చిపెడుతుంది కాబట్టి ప్రయత్నించుకోండి.